హాయ్ అండి. హైదరాబాద్లో హౌస్ క్లీనింగ్ చేసినప్పుడు తీసిన వీడియో ఇది. ముందుగానే రూమ్స్ అన్నీ దులిపేసుకుని, ఫ్యాన్లన్నీ తుడిచేసుకుని, కబోర్డ్స్ అన్నీ బట్టలు నీట్గా సెట్ చేసేసుకున్నాక తర్వాత కిచెన్లోకి వచ్చాను. కిచెనే మనకి 2 డేస్ పడుతుంది క్లీనింగ్కి. ఆ కిచెన్లో సామాను అన్నీ, ఆ పప్పులు ఉప్పులన్నీ ఒక కవర్లో పెట్టి ఎండబెట్టి, అన్నీ ఒక ఎండలో ఎండబెట్టేసుకుని, ఆ డబ్బాలన్నీ ఖాళీ చేసి ఇలా వాష్ చేసుకుని ఎండలో పెట్టుకున్నాను. తడి ఏమన్నా ఉంటే మళ్ళీ పప్పులు అవి పాడైపోతాయి కదా. మళ్ళీ ఆ రోజు నైట్ అవన్నీ అందులో అన్నీ సెట్ చేసేసుకుని ఎక్కడెక్కడే సర్దేసుకున్నాం. తర్వాత ఫ్రిడ్జ్ క్లీనింగ్ పెట్టుకున్నాను నెక్స్ట్ డే. ఇంకా 2 డేస్లో మేము ఊరు వచ్చేస్తున్నాను, ఇంకా ఫ్రిడ్జ్ క్లీనింగ్ కూడా చేసేసుకున్నాను. ఫ్రిడ్జ్ క్లీనింగ్ అత్తమాట చేస్తామనుకోండి, పండగ కూడా చేసుకోవాలి. మేము కుర్చీలు ఉంటే కుర్చీలు, స్టూలు ఉంటే స్టూలు అన్నీ క్లీన్ చేసేస్తాం. అలా పాస్ ఉండకూడదు పండగకి అని చెప్పేసి పూర్వం నుంచి వచ్చిన పద్ధతులు అలా పాటిస్తాం. ఈ ఫ్రిడ్జ్ క్లీనింగ్లో ఇవన్నీ ఫ్రిడ్జ్ పార్ట్స్ అన్నీ వాష్ చేసేసుకున్నాక ఫ్రిడ్జ్ కూడా నీట్గా క్లీన్ చేసుకుని సాల్ట్ వాటర్లో లెమన్ పిండి కూడా అవంతా క్లాత్తో క్లీన్ చేశాను.
Cleaning my fridge.
తర్వాత ఇవన్నీ ఎండిన ఆరిపోయినవన్నీ తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో సెట్ చేసేసాను పాట్స్. అలా ఫ్రిడ్జ్ క్లీనింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియోస్ ఎప్పుడో తీసినాయండి, పంపడానికి లేట్ అవుతుంది. మా చిన్న పాప దగ్గరే ఉంటుంది ఫోన్, అసలు ఇవ్వదు. బ్యాడ్ గోల్ మా చిన్న పాప ఎలా చూస్తుందో చూడండి. నువ్వు బ్యాడ్ గోల్వేనా?
కొంచెం.
వాళ్ళు కాల్ చేయరు, సబ్స్క్రైబ్ చేసుకోమని వాళ్ళు కాల్ చేయమనకూడదు. తర్వాత ఊరు వెళ్ళిపోయాక ఈ సామానం మా ఊర్లో కూడా క్లీనింగ్ చేసుకున్నామండి.
చక్కరది ఒకసారి తీసి మళ్ళీ ఆఫ్ చేయమన్నాడు, ఆఫ్ చేస్తాను.
ఇక్కడ అయిపోయాక అక్కడ కూడాని అక్కడ పెట్టెల్లో పెట్టేసాము. ఇక్కడ మేము ఉండం కదా, పాడైపోతాయని. అవసరమైన కొన్ని వండుకుని ఏమో బయట ఉంచుకుని, అవసరం లేని అలా ఇలా పెట్టెలో పెట్టేసుకున్నాను.
ఆఫ్ చేయకండి.
అవసరం లేని పెట్టెలో పెట్టేసుకుని ఇవి కూడా క్లీనింగ్ చేసుకున్నాము. మరి అన్నీ పాడైపోతాయి కదా, మళ్ళీ వరలక్ష్మి పూజకి పండక్కే ఇలా శుభ్రం చేసుకుంటాం.
ఆఫ్ చేస్తావా?
పండక్కంట మూలనన్న ముసలమ్మ కూడా, అంటే మూలనున్న ముసలమ్మకి ఓపిక ఉండదు కదా, ఓపిక లేకపోయినా పండక్కి అన్నీ శుభ్రం చేసుకుంటుందంట. క్షేత్రం ఉంది, అలాగే మనం కూడా అన్నీ శుభ్రం చేసుకోవాలి. ముందుగా వండుకున్న గిన్నెలన్నీ కూడా కడిగేసి ఆ కుండీ మీద పెట్టేసాను.
ఇంకా ఇయ్యి
తర్వాత ఇవన్నీ పెట్టెలో కూడా ఇలా క్లీనింగ్ చేసేసుకుని ఎండలో ఆరబెట్టేసుకున్నాము.
చేస్తా ఉండాలి.
ఎండలో ఆరబెట్టేసుకున్నాక అన్నీ మళ్ళీ లోపల సర్దేసుకోవడమే.
కారం వేసేస్తున్నారు ఎండలోని.
ఇవి ఆ రోజు మార్నింగ్ మొదలెడితే నైట్ అయ్యిందండి నాకు.
అప్పుడు కావాల్సినవి ఆడేసుకుంటున్నారు ఎండలో నీళ్ళు.
ఈ కడగడమనే కాదు, ఇంకా దులుపులు కూడానే. ఇది మా అమ్మమ్మదండి. మా అమ్మమ్మకి జ్ఞాపకార్థంగా నేను తెచ్చుకున్నాను. మా అమ్మమ్మ ఉండగానే తెచ్చుకున్నాను. నాకు మా అమ్మమ్మ అంటే చాలా ఇష్టం. దీన్ని చూసినప్పుడల్లా నాకు మా అమ్మమ్మే గుర్తొస్తుంది, ఎందుకో తెలియదు. దీనికిలాగా మా అమ్మమ్మ బుజ్జిగా ఉండేది, అందుకనేమో. మరసొంబు, దీని పేరు మరసొంబు. అసలు పెట్టెలో సామానం కూడా కడిగేసి ఇలా ఎండలో ఆరబెట్టేసుకుంటే తడి ఏమన్నా ఉంటే అది ఇంకా శుభ్రంగా ఆరిపోతుంది కదా. మళ్ళీ మనం పెట్టెల్లో పెట్టేసిన ఈ ప్యాక్ చేసేసిన ఏమైనా తడి ఉంటే తుప్పు పట్టేస్తాయి. తడి లేకుండా శుభ్రంగా అలా అవన్నీ కడిగేసి ఉన్నవన్నీ క్లీనింగ్ చేసుకున్నాం. దులుపుళ్ళు, వంటలు మధ్య మధ్య క్లీనింగ్ చేసుకోవడం, వంట చేసుకోవడం అలాగా. ఆ రోజు మా అమ్మ హెల్ప్ వచ్చిందండి నాకు. తర్వాత అన్నీ ఇలా కడిగేసాక నైట్ ఇలా సర్దేసుకున్నాను అన్నీని.
అలా రోజు ఒక గది అయిందంతే. ఇంకా నెక్స్ట్ బెడ్రూము యువతలన్నీ పెడతాను. 2 రోజులు పట్టింది. ఆ రోజు భోగి పండుగ కూడా వచ్చేసింది నాకు. భోగి పండుగ ముందు రోజు వరకు శుభ్రాలు చేసుకుంటానే ఉన్నాను. ఇలా అన్నీ సెట్ చేసుకున్నామండి. మీకు మా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.